దీంతో పాకిస్తాన్ కోపంగా ఉంది. పదే పదే బెదిరింపులు జారీ చేస్తోంది. తాజాగా నదిపై ఆనకట్ట నిర్మిస్తే దాడి చేసి పేల్చేస్తామంటున్న పాకిస్తాన్ రక్షణ మంత్రి. పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం తీసుకున్న చర్య పాకిస్తాన్ లో భయాందోళనలను సృష్టించింది. భారత ఆంక్షలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న పాకిస్తాన్ ప్రపంచం ముందు మోకరిల్లుతోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ భారతదేశంపై దాడి చేస్తామంటూ చౌకబారు ప్రకటనలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ పర్యాటకులపై పిరికిపంద చర్యలతో పాకిస్తాన్ పై దాడి చేస్తోంది భారత్. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందం, దిగుమతి ఎగుమతులపై ఆంక్షలు, పాకిస్తాన్ తో ప్రజా సంబంధాలపై నిషేధం విధించింది. దీంతో పాకిస్తాన్ కోపంగా ఉంది. పదే పదే బెదిరింపులు జారీ చేస్తోంది. తాజాగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ మరోసారి భారత్ పై దాడి గురించి మాట్లాడారు. సింధు నదిపై ఏదైనా ఆనకట్ట నిర్మించి నీటిని ఆపడానికి ప్రయత్నిస్తే పాకిస్తాన్ పై ప్రత్యక్ష దాడిగా పరిగణిస్తామని ఖాజా ఆసిఫ్ అన్నారు. సింధు నదిపై డ్యాం నిర్మాణం రెండు దేశాల మధ్య జల ఒప్పందాన్ని ఉల్లంఘించడమే అవుతుందన్నారు. భారతదేశం ఇలాంటిదేదైనా చేస్తే పాకిస్తాన్ మౌనంగా కూర్చోదు, దానిపై దాడి చేస్తుందని ఖాజా ఆసిఫ్ హెచ్చరించారు. జియో న్యూస్ తో మాట్లాడుతూ పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం దానిని ఉల్లంఘించడమేనని అన్నారు. నీటిని ఆపడానికి లేదా మళ్లించడానికి భారత్ ఏదైనా నిర్మాణం చేస్తే మేము ఆ నిర్మాణాన్ని దాడి చేసి పూర్తిగా ధ్వంసం చేస్తామని బెదిరించారు. యుద్ధం అనేది ఫిరంగులు, తుపాకులతో మాత్రమే జరగదని, నీటిని ఆపడం కూడా ఒక రకమైన యుద్ధమే అని అన్నారు. నీరు లేకుండా ప్రజలు ఆకలి దాహంతో చనిపోవచ్చని ఖాజా ఆసిఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే నాశనమైపోయిన పాకిస్తాన్ కు ఈసారి భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడి చాలా మూల్యం చెల్లించింది. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఇది పాకిస్తాన్ కు పెద్ద దెబ్బే. ఇప్పుడు దీని గురించి ప్రపంచాన్ని వేడుకుంటోంది పాకిస్తాన్. అంతకు ముందు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో జరిగిన సంభాషణలో పాకిస్తాన్ ప్రధాన మంత్రి షాబాజ్ షరీఫ్ సింధు జల ఒప్పందాన్ని రెండు వందల యాభై మిలియన్ల పాకిస్తానీయుల జీవనాడి అని భారతదేశంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని విచారం వ్యక్తం చేశారు. అంతకు ముందు సింధు జల ఒప్పందంపై నిషేధం తర్వాత పాకిస్తాన్ ఎంపీ బిలావల్ భుట్టో భారతదేశానికి వ్యతిరేకంగా వివాదాస్పద ప్రకటన చేశారు. సింధు నది పాకిస్తాన్ కు చెందుతుందని భుట్టో అన్నారు. పాకిస్తాన్ కు నీళ్లు ఆపితే వారి రక్తం ప్రవహిస్తుందన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఈ విషయంపై భారతదేశంపై దాడి చేస్తానని బెదిరిస్తున్నారు. వాస్తవం ఏమిటంటే భారతదేశం ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్న చర్యలు పాకిస్తాన్ లో భయాందోళనలను సృష్టించాయి. సింధు నదిపై ఆనకట్ట నిర్మిస్తే దాడి చేసి పేల్చేస్తామంటున్న పాకిస్తాన్ రక్షణ మంత్రి.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం తీసుకున్న చర్య పాకిస్తాన్లో భయాందోళనలను సృష్టించింది. భారత ఆంక్షలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న పాకిస్తాన్ ప్రపంచం ముందు మోకరిల్లుతోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ భారతదేశంపై దాడి చేస్తామంటూ చౌకబారు ప్రకటనలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ పర్యాటకులపై పిరికిపంద చర్యలతో పాకిస్తాన్ పై దాడి చేస్తోంది భారత్. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందం, దిగుమతి ఎగుమతులపై ఆంక్షలు, పాకిస్తాన్ తో ప్రజా సంబంధాలపై నిషేధం విధించింది. దీంతో పాకిస్తాన్ కోపంగా ఉంది. పదే పదే బెదిరింపులు జారీ చేస్తోంది. తాజాగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ మరోసారి భారత్ పై దాడి గురించి మాట్లాడారు. సింధు నదిపై ఏదైనా ఆనకట్ట నిర్మించి నీటిని ఆపడానికి ప్రయత్నిస్తే పాకిస్తాన్ పై ప్రత్యక్ష దాడిగా పరిగణిస్తామని ఖాజా ఆసిఫ్ అన్నారు. సింధు నదిపై డ్యాం నిర్మాణం రెండు దేశాల మధ్య జల ఒప్పందాన్ని ఉల్లంఘించడమే అవుతుందన్నారు. భారతదేశం ఇలాంటిదేదైనా చేస్తే పాకిస్తాన్ మౌనంగా కూర్చోదు, దానిపై దాడి చేస్తుందని ఖాజా ఆసిఫ్ హెచ్చరించారు. జియో న్యూస్ తో మాట్లాడుతూ పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం దానిని ఉల్లంఘించడమేనని అన్నారు. నీటిని ఆపడానికి లేదా మళ్లించడానికి భారత్ ఏదైనా నిర్మాణం చేస్తే మేము ఆ నిర్మాణాన్ని దాడి చేసి పూర్తిగా ధ్వంసం చేస్తామని బెదిరించారు. యుద్ధం అనేది ఫిరంగులు, తుపాకులతో మాత్రమే జరగదని, నీటిని ఆపడం కూడా ఒక రకమైన యుద్ధమే అని అన్నారు. నీరు లేకుండా ప్రజలు ఆకలి దాహంతో చనిపోవచ్చని ఖాజా ఆసిఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే నాశనమైపోయిన పాకిస్తాన్ కు ఈసారి భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడి చాలా మూల్యం చెల్లించింది. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఇది పాకిస్తాన్ కు పెద్ద దెబ్బే. ఇప్పుడు దీని గురించి ప్రపంచాన్ని వేడుకుంటోంది పాకిస్తాన్. అంతకు ముందు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో జరిగిన సంభాషణలో పాకిస్తాన్ ప్రధాన మంత్రి షాబాజ్ షరీఫ్ సింధు జల ఒప్పందాన్ని రెండు వందల యాభై మిలియన్ల పాకిస్తానీయుల జీవనాడి అని భారతదేశంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని విచారం వ్యక్తం చేశారు. అంతకు ముందు సింధు జల ఒప్పందంపై నిషేధం తర్వాత పాకిస్తాన్ ఎంపీ బిలావల్ భుట్టో భారతదేశానికి వ్యతిరేకంగా వివాదాస్పద ప్రకటన చేశారు. సింధు నది పాకిస్తాన్ కు చెందుతుందని భుట్టో అన్నారు. పాకిస్తాన్ కు నీళ్లు ఆపితే వారి రక్తం ప్రవహిస్తుందన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఈ విషయంపై భారతదేశంపై దాడి చేస్తానని బెదిరిస్తున్నారు. వాస్తవం ఏమిటంటే భారతదేశం ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్న చర్యలు పాకిస్తాన్ లో భయాందోళనలను సృష్టించాయి. సింధు నదిపై ఆనకట్ట నిర్మిస్తే దాడి చేసి పేల్చేస్తామంటున్న పాకిస్తాన్ రక్షణ మంత్రి.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం తీసుకున్న చర్య పాకిస్తాన్లో భయాందోళనలను సృష్టించింది. భారత ఆంక్షలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న పాకిస్తాన్ ప్రపంచం ముందు మోకరిల్లుతోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ భారతదేశంపై దాడి చేస్తామంటూ చౌకబారు ప్రకటనలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ పర్యాటకులపై పిరికిపంద చర్యలతో పాకిస్తాన్ పై దాడి చేస్తోంది భారత్. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందం, దిగుమతి ఎగుమతులపై ఆంక్షలు, పాకిస్తాన్ తో ప్రజా సంబంధాలపై నిషేధం విధించింది. దీంతో పాకిస్తాన్ కోపంగా ఉంది. పదే పదే బెదిరింపులు జారీ చేస్తోంది. తాజాగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ మరోసారి భారత్ పై దాడి గురించి మాట్లాడారు. సింధు నదిపై ఏదైనా ఆనకట్ట నిర్మించి నీటిని ఆపడానికి ప్రయత్నిస్తే పాకిస్తాన్ పై ప్రత్యక్ష దాడిగా పరిగణిస్తామని ఖాజా ఆసిఫ్ అన్నారు. సింధు నదిపై డ్యాం నిర్మాణం రెండు దేశాల మధ్య జల ఒప్పందాన్ని ఉల్లంఘించడమే అవుతుందన్నారు. భారతదేశం ఇలాంటిదేదైనా చేస్తే పాకిస్తాన్ మౌనంగా కూర్చోదు, దానిపై దాడి చేస్తుందని ఖాజా ఆసిఫ్ హెచ్చరించారు. జియో న్యూస్ తో మాట్లాడుతూ పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం దానిని ఉల్లంఘించడమేనని అన్నారు. నీటిని ఆపడానికి లేదా మళ్లించడానికి భారత్ ఏదైనా నిర్మాణం చేస్తే మేము ఆ నిర్మాణాన్ని దాడి చేసి పూర్తిగా ధ్వంసం చేస్తామని బెదిరించారు. యుద్ధం అనేది ఫిరంగులు, తుపాకులతో మాత్రమే జరగదని, నీటిని ఆపడం కూడా ఒక రకమైన యుద్ధమే అని అన్నారు. నీరు లేకుండా ప్రజలు ఆకలి దాహంతో చనిపోవచ్చని ఖాజా ఆసిఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే నాశనమైపోయిన పాకిస్తాన్ కు ఈసారి భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడి చాలా మూల్యం చెల్లించింది. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఇది పాకిస్తాన్ కు పెద్ద దెబ్బే. ఇప్పుడు దీని గురించి ప్రపంచాన్ని వేడుకుంటోంది పాకిస్తాన్. అంతకు ముందు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో జరిగిన సంభాషణలో పాకిస్తాన్ ప్రధాన మంత్రి షాబాజ్ షరీఫ్ సింధు జల ఒప్పందాన్ని రెండు వందల యాభై మిలియన్ల పాకిస్తానీయుల జీవనాడి అని భారతదేశంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని విచారం వ్యక్తం చేశారు. అంతకు ముందు సింధు జల ఒప్పందంపై నిషేధం తర్వాత పాకిస్తాన్ ఎంపీ బిలావల్ భుట్టో భారతదేశానికి వ్యతిరేకంగా వివాదాస్పద ప్రకటన చేశారు. సింధు నది పాకిస్తాన్ కు చెందుతుందని భుట్టో అన్నారు. పాకిస్తాన్ కు నీళ్లు ఆపితే వారి రక్తం ప్రవహిస్తుందన్నారు. ఇప్పుడు పాకిస్తాన్ రక్షణ మంత్రి ఈ విషయంపై భారతదేశంపై దాడి చేస్తానని బెదిరిస్తున్నారు. వాస్తవం ఏమిటంటే భారతదేశం ఒకదాని తర్వాత ఒకటి చేస్తున్న చర్యలు పాకిస్తాన్ లో భయాందోళనలను సృష్టించాయి. సింధు నదిపై ఆనకట్ట నిర్మిస్తే దాడి చేసి పేల్చేస్తామంటున్న పాకిస్తాన్ రక్షణ మంత్రి.
పహల్గాం ఉగ్రదాడి తర్వాత భారతదేశం తీసుకున్న చర్య పాకిస్తాన్లో భయాందోళనలను సృష్టించింది. భారత ఆంక్షలతో ఉక్కిరి బిక్కిరి అవుతున్న పాకిస్తాన్ ప్రపంచం ముందు మోకరిల్లుతోంది. ఈ క్రమంలో పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ భారతదేశంపై దాడి చేస్తామంటూ చౌకబారు ప్రకటనలు చేశారు. జమ్మూ కాశ్మీర్లోని పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడి తర్వాత భారతదేశం పాకిస్తాన్ మధ్య ఉద్రిక్తతలు తారాస్థాయికి చేరుకున్నాయి. ఉగ్రవాదాన్ని ప్రోత్సహిస్తూ పర్యాటకులపై పిరికిపంద చర్యలతో పాకిస్తాన్ పై దాడి చేస్తోంది భారత్. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందం, దిగుమతి ఎగుమతులపై ఆంక్షలు, పాకిస్తాన్ తో ప్రజా సంబంధాలపై నిషేధం విధించింది. దీంతో పాకిస్తాన్ కోపంగా ఉంది. పదే పదే బెదిరింపులు జారీ చేస్తోంది. తాజాగా పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ మరోసారి భారత్ పై దాడి గురించి మాట్లాడారు. సింధు నదిపై ఏదైనా ఆనకట్ట నిర్మించి నీటిని ఆపడానికి ప్రయత్నిస్తే పాకిస్తాన్ పై ప్రత్యక్ష దాడిగా పరిగణిస్తామని ఖాజా ఆసిఫ్ అన్నారు. సింధు నదిపై డ్యాం నిర్మాణం రెండు దేశాల మధ్య జల ఒప్పందాన్ని ఉల్లంఘించడమే అవుతుందన్నారు. భారతదేశం ఇలాంటిదేదైనా చేస్తే పాకిస్తాన్ మౌనంగా కూర్చోదు, దానిపై దాడి చేస్తుందని ఖాజా ఆసిఫ్ హెచ్చరించారు. జియో న్యూస్ తో మాట్లాడుతూ పాకిస్తాన్ రక్షణ మంత్రి ఖాజా ఆసిఫ్ సింధు జల ఒప్పందాన్ని రద్దు చేయడం దానిని ఉల్లంఘించడమేనని అన్నారు. నీటిని ఆపడానికి లేదా మళ్లించడానికి భారత్ ఏదైనా నిర్మాణం చేస్తే మేము ఆ నిర్మాణాన్ని దాడి చేసి పూర్తిగా ధ్వంసం చేస్తామని బెదిరించారు. యుద్ధం అనేది ఫిరంగులు, తుపాకులతో మాత్రమే జరగదని, నీటిని ఆపడం కూడా ఒక రకమైన యుద్ధమే అని అన్నారు. నీరు లేకుండా ప్రజలు ఆకలి దాహంతో చనిపోవచ్చని ఖాజా ఆసిఫ్ ఆందోళన వ్యక్తం చేశారు. ఇప్పటికే నాశనమైపోయిన పాకిస్తాన్ కు ఈసారి భారతదేశంలో జరిగిన ఉగ్రవాద దాడి చాలా మూల్యం చెల్లించింది. భారత ప్రభుత్వం సింధు జల ఒప్పందాన్ని నిలిపివేసింది. ఇది పాకిస్తాన్ కు పెద్ద దెబ్బే. ఇప్పుడు దీని గురించి ప్రపంచాన్ని వేడుకుంటోంది పాకిస్తాన్. అంతకు ముందు అమెరికా విదేశాంగ కార్యదర్శి మార్కో రూబియోతో జరిగిన సంభాషణలో పాకిస్తాన్ ప్రధాన మంత్రి షాబాజ్ షరీఫ్ సింధు జల ఒప్పందాన్ని రెండు వందల యాభై మిలియన్ల పాకిస్తానీయుల జీవనాడి అని భారతదేశంపై ఒత్తిడి తీసుకురావాల్సిన అవసరం ఉందని విచారం వ్యక్తం చేశారు. అంతకు ముందు సింధు జల ఒప్పందంపై నిషేధం తర్వాత పాకిస్తాన్ ఎంపీ బిలావల్ భుట్టో భారత